Kovur చనిపోయిన వ్యక్తిని పూడ్చిపెట్టేందుకు శ్మశానం లేక ఇబ్బందులు పడుతున్న నందలగుంట గ్రామస్తులు. మీకు ఇక్కడ శ్మశానం లేదు అంటూ అడ్డుకుంటున్న కొంతమంది వ్యక్తులు. శ్మశానం వద్ద విచారిస్తున్న కోవూరు పోలీసులు. మృతదేహాన్ని శ్మశానంలో పెట్టుకుని నిరసన తెలుపుతున్న గ్రామస్తులు.
మా శ్మశానం మాకు, నందలగుంట శ్మశానం, నందలగుంట శ్మశానం.
నలుగురు మగోళ్ళు లాగేస్తారు సార్.
డిఆర్ఓ గారు కూడా చెప్పారు సార్.
కాలనీ వాళ్ళు అందరూ ఒప్పుకోరు. ఆయన తగ్గుతున్న దింగులు ఒప్పుకొని ఉంటారు.
శ్మశానం మాకు, మా శ్మశానం మాకు, నందలగుంట శ్మశానం, నందలగుంట శ్మశానం, మా శ్మశానం మాకు, మా శ్మశానం.
మా గొడవ పట్ల మేము మేము మా సమస్య చెప్పుకుంటున్నాం.
చెప్పకపోతే ఎవడైనా ఎవరు చేస్తాడు? మా అమ్మాయి పెట్టదు అయిపోయింది. అడగాల, ఫైట్ చేయాలి అవసరమైన దగ్గర. మేము దానికి అదే డెమోక్రటిక్.
ఒప్పించాడంట కదా మా ఎవరు చెప్పాడంట? మనం కూడా ఒప్పుకోమంట. ఎవరు చెప్తా?
గిరిజనులకు న్యాయం, గిరిజనులకు న్యాయం. మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు.
సంవత్సరాల నుంచి మాకు శ్మశానం ఉంది ఇక్కడ. మాకు నా చౌతుల్లో అదో పది మంది కానీ కష్టాలు పడుతుంటే కడుపు మంట చేస్తే నా చౌతులకే.
సందర్భాన్ని బట్టి నడుచుకోవాలి.
మాట్లాడలేదు కదా, మా ఊళ్ళో ఎవరన్నా మాట్లాడారా?
అరెస్ట్ చేశాడు బడి అని కూడా చెప్పింది సార్. అది కూడా ఎలా ఎంఆర్ఓ మళ్ళీ ఆయన ఆయన పేరు ఏందో నాకు తెలియదు.
న్యాయం జరగటం లేదు. ఈ గిరిజన దుస్థితి ఇంతేనా? ఇంతేనా మా గిరిజన దుస్థితి? ఈ విధంగా మమ్మల్ని చూసే పరిస్థితి ఎవరు లేరా? ఎంతమంది విన్నవించుకున్నా కానీ మాకెవరు న్యాయం జరగటం లేదు, మాకు ఎటువంటి న్యాయం జరగనీయటం లేదు. గిరిజనులకి
మీరందరూ పోండి.
మాట్లాడబాకండి సుధా, ఇక్కడ ఏం చేయవు, మీరు వచ్చేయండి. మీ మనుషులు చెప్తానే ఉండరు, ఆయన తప్పు అని చెప్తున్నా. సరే, నీకు ఇప్పుడు నేను చెప్తాను, అఫీషియల్ గా ఏ ఆఫీసర్ వస్తాడో వచ్చిన తర్వాత ఇది చేస్తాం. మీరు వచ్చేయండి. మా మీరు మాట్లాడు, కూర్చోండి, మా కూర్చోండి.
మాది ఎస్టీ కాలనీ సార్, యానాదులు మేము. మా వాళ్ళు ఎనభై తొంభై సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నారు. డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడనే మేము శ్మశానం.
మా ఉన్న శ్మశానాన్ని
మేము బయటికి పొమ్మంటున్నారు,
గత డెబ్బై ఎనభై సంవత్సరాల
కోవూరుకు పొమ్మంటున్నారు. కోవూరుకు పోతే పదివేల.
హాస్పిటల్లో వ్యాపార నిమిత్తం మమ్మల్ని ఇక్కడ శ్మశానం వేసుకోనియకుండా వాళ్ళు అడ్డుపడుతున్నారు సార్. వీళ్ళు ఇక్కడ
రాలేదు, చూశాను సార్, ఆ పేపర్ చూశాను. వీళ్ళు కలిసినప్పుడు డిఆర్ఓ గారు మీ మీరు యథాప్రకారం చేసుకోండి, పేపర్ మీద వస్తుందిలే అని చెప్పారు అంటున్నారు వాళ్ళు.
కూలీనాలు చేసుకునే వాళ్ళు మేము పదివేలు పెట్టుకొని మేము ఏడ చూసాం, మేము ఏడ శవాన్ని పూడ్చుకోవాలి. మాకాడ సోమత లేదు. మాకు మా శ్మశానం మాకు ఇవ్వమని మేము అడుగుతుంటే, మా శ్మశానం మాకు కావాలని మేము అడుగుతుంటే మా మీద దౌర్జన్యంగా మమ్మల్ని ఇది చేస్తున్నారు సార్. ఈ పక్కన చుట్టుపక్కల రైతులు హాస్పిటల్కి సపోర్ట్ చేసి మమ్మల్ని ఇది చేస్తున్నారు సార్. మాకు మీరే న్యాయం చేయండి సార్. సార్ మీకు దండాలు సార్, మాకు మటుకు న్యాయం చేయండి సార్.
కాలువ రిపేర్ వల్ల మేము ఇక్కడ ఇద్దరు చనిపోతే వేసుకోలేకపోయాము. అందుకని కోవూరుకు తీసుకెళ్ళాము వాళ్ళని. వానలప్పుడు బురద అయిపోయిందని కాలువ రిపేర్లు చేస్తూ ఉంటే మేము తీసుకెళ్ళాం. తర్వాత మాకు ఒక పెద్ద చనిపోయింది. చనిపోయిన పాట ఏడకు తీసుకురావాలంటే మీరు కానీ ఏడకు తీసుకొని వస్తే మేము తీసి పారేస్తాం, పూడ్చినా కూడా మేము తీసి బయట పారేస్తాము అని చెప్పి మమ్మల్ని బెదిరించారు.
మీరు
మేము భయపడి అక్కడికే కోవూరుకు తీసుకోపోవాల్సి వచ్చింది. మాకు కోవూరుకు పోయి డబ్బు పెట్టుకొని దానం చేసుకునేంత శక్తి లేదు. అందుకని మేము మా శ్మశానం మాకు కావాలని మేము వచ్చాం సార్. మేము వస్తే మూడు నెలల నుంచి మేము తిరుగుతూ ఉంటే కలెక్టర్ దగ్గరకు తిరిగాము, ఎంఆర్ఓ దగ్గరకు తిరిగాము, ఆర్డీఓ దగ్గరకు తిరిగాము, ఎమ్మెల్యే కాడికి పోయాము, అన్నీ
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి కాడికి
ఒక రెండు సంవత్సరాల మధ్య ఒక రెండు సంవత్సరాల మధ్య ఈ హాస్పిటల్ నిర్మించారు. శ్మశానంగా తీసున్నారా? ఏ రాష్ట్రంలో అయినా సరే ఉంటే అడ్డం ఉంటే తీసున్నారా? ఎక్కడా లేదు. కానీ కావాలని ఈ హాస్పిటల్ కట్టేవాళ్ళు, పక్కనున్న రైతులు ఈ వాటని మమ్మల్ని అమ్ముడుకు పోయారో ఎట చేశారో మమ్మల్ని మటుకు అన్యాయంగా మమ్మల్ని ఇది చేస్తున్నారు సార్.
కుమ్మక్కయ్యి
మమ్మల్ని మటుకు అసలు మాకైతే అంతకు ముందు కూడా మేము శ్మశానం బోర్డు కూడా పెట్టాం, కానీ బోర్డు కూడా ఎప్పుడు పెరికేసారో పెరికేసి మమ్మల్ని ఆడికి వస్తే మా మీదకి అందరూ దౌర్జన్యంగా వచ్చేసారు సార్.
బోర్డు కూడా వాళ్ళ
మాకు గవర్నమెంట్ కానీ మాకు అందరూ మాకు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకు ఇగో ఇది అన్యాయం జరుగుతుంది మా కోవూరులో పలానా నందలగుంట, మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకు శ్మశానం కట్టుకొని మేము శవం పెట్టుకోను, మా శవం ఇక్కడే ఉంది, మమ్మల్ని పోడ్చనీయటంలా దానికి మీరే న్యాయం చెప్పాలి.
లేదు,
మీరు వచ్చిన దాకా మటుకు మేము కదలము, మేము ఇక్కడే ఉంటాము. ఇదే సార్ మేము కోరేది, గవర్నమెంట్ కోరేది మేము ఇదే.
మేము కొత్తగా శ్మశానం
మాకు న్యాయం. ఈ శ్మశానం అనేదే లేదు ఇక్కడ, మీకేం అధికారం ఉంది ఇక్కడ వేసుకునేదానికి అని చెప్పి కాగితాలు తీసి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. ఇగో మాది, ఇగో మా పట్టా ఇది డెబ్బై సంవత్సరాల నుంచి మాకుంది ఇది. కానీ ఈ రోజు హాస్పిటల్ వాళ్ళు, పక్కన రైతులు వీళ్ళంతా కుంభక్కయ్యి వాళ్ళు లంచాలు తీసుకున్నారు లేకపోతే ఇంకేమన్నా చేశారు మాకైతే తెలీదు. మా ఎస్టీలని గిరిజనుల్ని భయపెట్టి మమ్మల్ని ఈ వాటాన మమ్మల్ని ఏదిస్తున్నారు సార్.
రానికుండా ఆపేస్తున్నారు.
మమ్మల్ని ఏదేమంటే మా మీదకి రౌడీలను తీసుకొస్తున్నారు. రౌడీలను తీసుకొచ్చి మా మీదకి ఇచ్చే ఆడాలని కూడా అనుకోకుండా మా మీద చేతులు వేస్తున్నారు సార్ వాళ్ళు. మాకు ఇదే న్యాయం ఇది, అసలు ఇది ఎక్కడ న్యాయం ఇది, ఇది ఎక్కడ జరుగుతుంది చెప్పండి.
మా శ్మశానం మాకు కావాలి మా శ్మశానం మాకు కావాలా.
మాకు శ్మశానం మాకు కావాలి. మాకు నా డెబ్బై ఏళ్ళ నుంచి ఉంది మాకు శ్మశానం, అసలు మీకేం సంబంధం అని మమ్మల్ని అడుగుతున్నారు అతను.
మా పెద్ద పెద్ద అందరూ ఇక్కడ పూడ్చిపెట్టుకున్నాం మేము. మా మా మామలు మా అత్తలు అందరూ ఇక్కడ పూడ్చిపెట్టున్నాం మేము.
ఈ రోజు అడగ తక్కువ, మేము ఎంత గట్టిగా మేము ఎందుకు పట్టుకుంటాము, వేరే వాళ్ళ దగ్గర మేము ఎందుకు అడుగుతాము?
మా శ్మశానం
మేము
మాకు మా అధికారం
కాబట్టి మేము వచ్చిన ధైర్యంగా.
కొత్తగా మేము శ్మశానం అడగటం లేదు.
మాకు ఏ రోజైనా గవర్నమెంట్లు వచ్చున్నాయి, కాలనీలు ఇస్తున్నారు, గుడిసెల నుంచి పెద్దోళ్ళు పెద్దోళ్ళు.